Friends, I P L రెండు వేల ఇరవై ఐదు ప్రారంభానికి ముందు రాజస్థాన్ రాయల్స్ జట్టుకు భారీ ఎదురుదెబ్బ తగిలింది. ఈ క్యాష్ రిచ్ లీగ్ యొక్క పద్దెనిమిదవ సీజన్ మార్చి ఇరవై రెండు నుండి ఈడెన్ గార్డెన్స్లో కోల్కతా నైట్ రైడర్స్ మరియు రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు మధ్య జరిగే మ్యాచ్తో ప్రారంభమవుతుంది. మార్చి ఇరవై మూడున సన్ రైజర్స్ హైదరాబాద్తో జరిగే మ్యాచ్తో రాజస్థాన్ ఈ సీజన్ని ప్రారంభిస్తుంది. అయితే సీజన్ ప్రారంభానికి ముందే Rajasthan Royals young batter Riyan Parag lucky chance కొట్టేశాడు. రెండు వేల ఇరవై ఐదు IPLలో riyan పరాగ్ రాజస్థాన్ జట్టుకు కెప్టెన్గా ఎంపికయ్యాడు. అయితే ఇది తొలి మూడు మ్యాచ్లకు మాత్రమే. ఈ మేరకు రాజస్థాన్ మేనేజ్మెంట్ సోషల్ మీడియాలో వెల్లడించింది. అయితే రెగ్యులర్ కెప్టెన్ sanju శాంసన్ పూర్తిస్థాయి ఫిట్నెస్తో లేనందున riyan పరాగ్ను కెప్టెన్ చేస్తూ మేనేజ్మెంట్ ఈ నిర్ణయం తీసుకుంది. sanju శాంసన్ బ్యాటర్గా మాత్రమే బరిలోకి దిగుతాడు. తొలి మూడు మ్యాచ్లకు riyan పరాగ్ నాయకత్వం వహిస్తాడని రాజస్థాన్ రాయల్స్ పేర్కొంది. మూడు మ్యాచ్ల తర్వాత sanju శాంసన్ను మళ్లీ కెప్టెన్గా చేయవచ్చు. sanju శాంసన్ పూర్తిస్థాయి ఫిట్నెస్తో లేనందున ప్రస్తుతం కేవలం బ్యాటింగ్ మాత్రమే చేయగలడు, వికెట్ కీపింగ్ చేయలేడు. దీంతో sanjuని రాజస్థాన్ ఇంపాక్ట్ ప్లేయర్గా బరిలోకి దింపనుంది. అయితే ఇంపాక్ట్ ప్లేయర్గా ఆడే ప్లేయర్ కెప్టెన్సీ వహించడానికి అవకాశం లేదు. ఇక గాయం విషయానికి వస్తే ఇంగ్లాండ్తో జరిగిన టీ ట్వంటీ సిరీస్లో జోఫ్రా ఆర్చర్ బౌలింగ్లో sanju శాంసన్ గాయపడ్డాడు. గత నెలలో sanju వేలుకి శస్త్రచికిత్స జరిగింది. sanju ప్రస్తుతం తన కుడి చేతి చూపుడు వేలి గాయంతో బాధపడుతున్నాడు. sanju గాయం జట్టు యాజమాన్యంతో పాటు క్రికెట్ అభిమానులను కూడా ఆందోళనకు గురిచేసింది. ఇటువంటి పరిస్థితుల్లో రాజస్థాన్ రాయల్స్ తరపున sanju వికెట్ కీపింగ్పై కూడా సందేహం ఉంది. జాతీయ క్రికెట్ అకాడమీ కూడా sanjuకు వికెట్ కీపింగ్ విషయంలో ఇంకా క్లీన్ చిట్ ఇవ్వలేదు. దీంతో sanju ఇంకా పూర్తిగా ఫిట్గా లేడని స్పష్టంగా తెలుస్తుంది. ఇప్పుడు పూర్తిస్థాయి ఫిట్నెస్ లేకపోవడం వల్ల ఇంపాక్ట్ ప్లేయర్గా ఆడే అవకాశం ఉన్నందున ఈ మూడు మ్యాచ్లకు ధ్రువ్ జురేల్ వికెట్ కీపింగ్ బాధ్యతలు చేపట్టనున్నట్లు తెలుస్తుంది. ఇక riyan పరాగ్ విషయానికొస్తే రెండు వేల పంతొమ్మిదిలో ipl కెరీర్ను ప్రారంభించిన పరాగ్ ఇప్పటి వరకు కెప్టెన్సీ బాధ్యతలు నిర్వర్తించలేదు. తొలిసారి అతడికి అవకాశం వచ్చింది. గత సీజన్లో పదహారు మ్యాచ్లు ఆడిన riyan ఐదు వందల డెబ్బై మూడు పరుగులు చేశాడు. ఇక riyan పరాగ్ కెప్టెన్సీలో రాజస్థాన్ రాయల్స్ ఈ ipl సీజన్ని ఎలా ప్రారంభిస్తుందో వేచి చూడాలి. ఫ్రెండ్స్, ఈ సీజన్లో రాజస్థాన్ రాయల్స్ ఏ స్థానంలో ఉంటుందని మీరు భావిస్తున్నారో మా కామెంట్స్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తున్నాం. ఇటువంటి లేటెస్ట్ క్రికెట్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.